Kavali MLA Ramireddy Pratap Kumar Reddy సమక్షంలో అల్లూరు మండలం నార్త్ ఆములూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. అల్లూరు పట్టణ వైసీపీ అధ్యక్షుడు దండా కృష్ణారెడ్డి, అల్లూరు రూరల్ మండల అధ్యక్షుడు బీదా రమేష్, వైఎస్ఆర్సీపీ జిల్లా కమిటీ సభ్యులు నీలం సాయికుమార్ ఆధ్వర్యంలో ఉప్పు అజయ్ కుమార్, గుంజి సురేష్, చల్లా శంకర్ తదితరుల ఆధ్వర్యంలో 50 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. వీరికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో అల్లూరు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్!
గమ్మని ఇటా గమ్మని చేపిస్తా.
దా ఇట్రా స్వామి.
ఓకే, వేసుకున్న వాళ్ళు పక్కకు వచ్చింది అన్న.
అందరు ఇక్కడనే ఉన్నారు, మళ్ళీ ఫోటో చేస్తారు, ఉండండి.
రండి.
వెళ్ళమ్మా.
ఏరా? నేను టీడీపీకి పోవాలని ఆలోచిస్తున్నా.
Okay sir.
రామ్మా, రండి.
సార్.